మన రేపు సెప్టెంబర్ 4వ తారీఖు జరగబోయే మాధవ్ గారి సారథ్య యాత్ర సన్నాహక సమావేశాల్లో భాగంగా ఆ కార్యక్రమాన్ని జరుగుతున్న ఏమంటారు మన అరేంజ్మెంట్స్ అన్ని.
అందరికీ నమస్కారం. పివిఎన్ మాధవ్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియామకం జరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా సారథ్యం పేరుతోటి కార్యకర్తల యొక్క సారథ్యంగా చెప్తూ రాష్ట్రం అంతా కూడా పర్యటన చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఇప్పటికే సుమారుగా 20 జిల్లాల పైన రాష్ట్ర అధ్యక్షుల యొక్క పర్యటన కొనసాగింది. ఏ ప్రాంతంలోకి వెళ్ళినా కూడా భారతీయ జనతా పార్టీ పట్ల, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పట్ల ఒక సానుకూలమైనటువంటి వాతావరణంలో ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ప్రజలందరూ కూడా పార్టీ కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క ఆవశ్యకత ఈ రాష్ట్రానికి ఏమిటి అనేది మాకంటే ఎక్కువగా ప్రజలే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనపడతా ఉంది. దానిలో భాగంగా ఇవాళ సెప్టెంబర్ 4వ తారీఖున ప్రీతమ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు మన మచిలీపట్నానికి కూడా రాబోతా ఉన్నారు. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యకర్తల యొక్క సమీకరణ ఏ రకంగా చేసుకోవాలా, మిగతా వసతులన్నీ ఏ రకంగా ఉండాలా, ప్రజల్ని కలుసుకొని ప్రజల యొక్క ఆలోచనలు ఏమిటి, వాటిని ఏ రకంగా మనం తీసుకోవాలి అనే ఉద్దేశంతో ప్రజలతో మమేకం అయ్యేదానికోసం అనేక కార్యక్రమాలు పెట్టుకొని ఆ రోజు పూర్తిగా, ఆ రోజు తెల్లవారుజామున 7:30 నుంచి మొదలుపెట్టి సాయంత్రం 7:30 8 గంటల వరకు కూడా పూర్తిగా సమయాన్ని మచిలీపట్నంలో వారు గడపబోతా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచనలు ఉన్నాయో సామాన్య ప్రజల్లో కలుసుకొని కార్యక్రమాలన్నీ నిర్వహించాలని, దానిలో భాగంగా చాయ్ పే చర్చ కార్యక్రమంతో వారి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా దానికంటే ముందు ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ఒక కార్యక్రమానికి వారు వెళ్ళి, అది వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమం, దానిలో ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఆ కార్యక్రమం తర్వాత చాయ్ పే చర్చ, తదనంతరం మనం పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ముఖ్యమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో భోగరాజు పట్టాభిరామ గారు కావచ్చు, పింగళ వెంకయ్య గారు కావచ్చు, వారి యొక్క విగ్రహాలన్నిటికీ కూడా ఆ రోజున దండలేసి మనం వారికి మన యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దాని తర్వాత పెద్ద ఎత్తున ర్యాలీగా ప్రజలందరూ కూడా కోనేరు సెంటర్ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ హాల్ ఏదైతే ఉందో అక్కడి వరకు కూడా కార్యకర్తలతో పాటు మచిలీపట్నం ప్రజలందరినీ కూడా కలుపుకొని ఒక ర్యాలీగా అక్కడ దాకా వెళ్ళి తర్వాత విస్తృత స్థాయి కార్యకర్తల యొక్క సమావేశాన్ని కంప్లీట్ చేసుకుంటాం. ఆ కార్యక్రమం తర్వాత మీడియా మిత్రులతోటి చిట్చాట్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకొని స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు మీడియా మిత్రుల ద్వారా తెలుసుకొని వాటికి ఏ రకమైనటువంటి పరిష్కారం చేయొచ్చో ప్రభుత్వంతో చర్చించేటటువంటి కార్యక్రమం కూడా ఆ రోజు ఉంది. ఆ కార్యక్రమం తర్వాత సాయంత్రం పూట కొంతమంది సామాన్య కార్యకర్తల్ని, అదేవిధంగా ఎలైట్ పీపుల్, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎలైట్ పీపుల్ ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా కలుసుకునేటటువంటి ప్రయత్నం ఆ రోజు చేసేటటువంటి అవకాశం. ఈ రకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు, కార్యకర్తలను కూడా కలుసుకోవటం, కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వటం, కూటమి ప్రభుత్వం యొక్క విజయాల్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళే విధంగా కార్యక్రమాన్ని రూపొందించుకోవటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మిగతా ప్రాంతాల్లో ఏ రకంగా అయితే దిగ్విజయంగా పూర్తి చేశారో ఈ ప్రాంతంలో కూడా అటువంటి కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా కూడా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.